Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. ఇది శ్రీ శ్రీ పోచమ్మ తల్లి ఆలయం అండి. ఇది మా ఊర్లో ఉంటుందన్నమాట. రోడ్డు పక్కన, మెయిన్ రోడ్డు పక్కన ఉంటుందండి. తిరుమల విద్యా సంస్థలకు ఆపోజిట్లో ఉంటుంది. అలాగే ఈ ప్రాంగణం వెనకాల చెరువు ఉంటుందండి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి వాతావరణం. ఆ చెరువు విశాలంగా చెరువు పక్కన మొక్కలండి, ఇంకా పెద్ద పెద్ద మొక్కలు ఉండేయండి. ఇప్పుడు ఈ మధ్య రోడ్డు వెడల్పు చేయడంలో పెద్ద మొక్కలు కొన్ని పోయినాయండి. కానీ అది ఉంటే, ఆ మొక్క ఉంటే అసలు చాలా నీడగా కూడా ఉండేదండి. ఈ గుడికి ఎందుకు ఇలా అలంకరించారంటేనండి, ఈ గుడి కట్టి అప్పుడే మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నాలుగో వార్షికోత్సవంలోకి అడుగు పెడుతుందండి. అందు గురించి ఈ విధంగా అలంకరించారనమాట. గుడిని ఈరోజు ఇక్కడ వేడుకగా జరుపుకుని, అలాగే అన్నదానం కూడా ఇక్కడ చేస్తున్నారండి. అన్నదానం చేసి, అన్నదానం చేయడమే కాకుండా ప్రజలకు ఎటువంటి హాని కలిగించని, ప్రకృతికి ఎటువంటి కానీ హాని కలిగించని ప్లేట్ల్లోనూ గ్లాసుల్లోనూ ఈరోజు ఇక్కడ అన్నదానం చేయడం అయితే జరుగుతుందండి. నేను ఎక్కడైనా అన్నదానాలు చేసినప్పుడు నాకు తెలిస్తే వారికి ఫోన్ చేసి ఎకో ఫ్రెండ్లీగా చేయండి అని చెప్తూ ఉంటాను. కానీ ఇక్కడైతే నేనేమి చెప్పలేదండి. వారే వారికి వారే వాళ్ళు అలా పెట్టుకోవడానికి డిసైడ్ అయ్యి అలా పెడుతున్నారండి. కాబట్టి నేను ఎక్కడైనా అన్నదానం చేసేటప్పుడు ప్రజలందరినీ కూడా ఈ ప్లాస్టిక్ ఎందుకు వాడకూడదు, దానివల్ల వచ్చే అనర్థాలు ఏంటి, మనం ఏ ఏ విధంగా మనం అన్నదానం చేసుకోవాలి అంటే, చేసుకోవాలంటే ఎట ఎటు అన్నదానం చేయడానికి ఎటువంటి ప్లేట్లు, ఎటువంటి గ్లాసులు వాడాలి, ఇలాంటి విషయాల మీద ప్రజలకు అవగాహన కల్పించడానికి నేను మాట్లాడుతూ ఉంటానండి. మైక్ తీసుకుని కాసేపు ప్రజల్ని అవేర్ చేయాలని అప్పుడప్పుడు అలాగా మాట్లాడుతూ ఉంటానండి. ఆ విధంగానే ఇక్కడ అన్నదానం ఎకో ఫ్రెండ్లీగా జరుగుతుందని ఈ విధంగా మాట్లాడడానికి నేను కూడా ఇక్కడికి వచ్చానండి. నేను ఆ ప్రసాదాన్ని స్వీకరించి తర్వాత కాసేపు ప్రజలందరినీ కూడా అవేర్ చేయడం అయితే జరిగిందండి. ఏంటంటే ఇక్కడ ఈరోజు కంట్రిబ్యూట్ చేసింది ఇక్కడ అన్నప్రసాదం తిరుమల విద్యా సంస్థల వారే కంట్రిబ్యూట్ చేశారండి. ఆ కంట్రిబ్యూట్ చేయడమే కాకుండా వాళ్ళు ప్లేట్లు వారు ప్లేట్లు గ్లాసులు కూడా ఎకో ఫ్రెండ్లీగా పంపించారు. ఎందుకంటే ఆ విద్యా సంస్థల్లో ఎప్పుడు కూడా ఎకో ఫ్రెండ్లీ బఫే ప్లేట్స్ అలాగే పేపర్ గ్లాసులే వాడతారండి. ఏదైనా ఫంక్షన్ వచ్చినా కూడా మొత్తం ఎకో ఫ్రెండ్లీగానే చేస్తారు వాళ్ళు. ప్రకృతికి హాని కలిగించిన వాటిల్లో మాత్రమే వడ్డిస్తారండి. ఆ విధంగా వారు పాటిస్తారు. పాటించడమే కాకుండా ప్లాస్టిక్ని వాటిని కూడా సెపరేట్ చేసి, అంటే వా ఆ విద్యా సంస్థలో ఏదైతే వచ్చిందో దాన్ని ప్రతిదీ కూడా ప్లాస్టిక్ ప్లాస్టిక్, అలాగే పేపర్కి పేపరు, అలాగే ర్యాపర్స్, కవర్లు ఉంటాయి కదండి. నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో ఆ విధంగా వారు కూడా సెపరేట్ చేసి పంపిస్తున్నారండి. రీసైక్లింగ్ పంపిస్తున్నారు. మీకు ఎప్పుడైనా వీడియో పెడతానండి, అక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అనేది కూడా. చాలా ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నారండి. మనం ప్రతి ఒక్కళ్ళం కూడా మనం ఇళ్లల్లో ఆచరించడమే కాకుండా అంత పెద్ద విద్యా సంస్థల్లో కూడా ఆ విధంగా ఆచరిస్తున్నారండి. ఎందుకంటే వాయు కాలుష్యం అలాగే భూమి కాలుష్యం కలగకూడదనే ఉద్దేశంతో వాళ్ళు ఈ విధంగా పాటిస్తున్నారు. వీరు ఎంతోమందికి ఆదర్శనీయంగా నిలుస్తున్నారండి నిజంగా. అలాగే ఇక్కడ నేను ఏంటంటే ఎకో ఫ్రెండ్లీగా పెట్టినప్పుడు మాత్రమే నేను ఇక్కడ అవేర్ చేస్తూ ఉంటానండి. ఎవరైనా ప్లాస్టిక్ గ్లాసుల్లోనూ ప్లాస్టిక్ ప్లేట్ల్లోనూ ర్యాపర్ ఉన్న ప్లేట్లో పెడుతుంటే అక్కడికి వెళ్ళి మాట్లాడినండి నేను. ఎందుకంటే ఇలాంటి ప్లేట్లో అన్నదానం చేయకూడదు, ఇలాంటి గ్లాసుల్లో తాకూడదు అని ఆ టైంలో చెప్పాను అనుకోండి, వారికి చాలా బాధగా ఉంటుందండి. ఎవరైనా ఆ ప్లేట్లో తినేవారికి బాధగానే ఉంటుంది, అది ఎవరైతే నిర్వహించారో అన్నదానాన్ని ఎవరైతే పెడుతున్నారో వారికి కూడా బాధగానే ఉంటుంది. నిజమే కదండి. అంటే ఇలా ఇలాగే ప్లాస్టిక్ ర్యాపర్ ఉన్న ప్లేట్లలో మనం వేడివేడి ఆహారం పెట్టినప్పుడు దానికి ఉన్న గుణాలన్నీ లోపలికి వెళ్ళిపోతాయండి. మీరు చాలా మనకి లోపల చాలా రోగ రోగాల బారిన పడే అవకాశం ఉంటుంది. ఇలా చెప్పామనుకోండి అసలు తినేవాళ్ళకి ఎలా ఉంటుందండి, ఆ గుడి ఎవరైతే అక్కడ పెడుతున్నారో వాళ్ళకి ఎలా ఉంటుంది. అందు గురించి అలా ప్లాస్టిక్లో ఎవరైతే పెడుతున్నారో అలాంటి అన్నదానాలకు వెళ్ళి నేను అంటే చెప్పినప్పుడు వాళ్ళు ఎవరైనా మారలేదనుకోండి, నేను ఇంకా వాళ్ళకి చెప్ప అక్కడికి వెళ్ళి అవేర్ చేయడం అయితే జరగదండి. ఎవరైతే ఎకో ఫ్రెండ్లీగా నేను చెప్పినప్పుడు అది ఆచరిస్తున్నారో అక్కడికి మాత్రమే వెళ్ళి నేను చెప్తూ ఉంటాను. ఈ గుడి అభివృద్ధికి పాటుపడిన తొర్రెడ్డిలోని చంద్రయ్య గారు వారి దంపతులు ఇద్దరికీ కూడా ఏంటంటే ఇలా శాలువా కప్పి దండలేసి ఇలాగ సన్మానం చేశారండి. ఆయనకి వెండి కిరీటం కూడా సమర్పించుకున్నారు అందరూ కూడా. అంటే అమ్మవారండి ఒక్కొక్క పని చేయడానికి ఒక్కొక్కరిని ఎంచుకుంటుందండి. అంటే భగవంతుడు అనుగ్రహం లేనిది కూడా ఎవరం కూడా ఏ పని చేయలేమండి. ఆ విధంగా ఆయనకి ఇలాగా చేయడానికి అవకాశం అమ్మవారు ఇచ్చినట్టున్నారండి. అందరూ కూడా ఊర్లో అందరూ కూడా వాళ్ళిద్దరికీ సన్మానం చేయడం జరిగింది. నా నేను వారికి హారతి కూడా ఇవ్వడం జరిగిందండి. అమ్మవారు ఇచ్చిన అవకాశాన్ని నేను భావించాను. ఇదిగోనండి ఇక్కడ ఎకో ఫ్రెండ్లీ బఫే ప్లేట్స్ ఈ విధంగా ఇక్కడ రెడీ చేసుకున్నారు ఆ అన్నదానం చేయడానికి. అంతే కదండి, మనం ప్లేట్కి అంటే ఎన్నో రకాల ఐటమ్స్ అందరూ పెడుతున్నారండి ఈ రోజుల్లో. అన్నదానాలు భారీగా జరుగుతున్నాయి, కానీ ఆ వడ్డించే విస్తరకి ఎవరూ ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదండి. నుంచుని భోజనాలు చేసినప్పుడు బఫే ప్లేట్లలో చేయాలంటే ఒక్కాకు ప్లేట్ కానీ, అలాగే చెరుకు పిప్పుతో తయారు చేసిన ప్లేట్ కానీ, లేకపోతే ఇలా విస్తరాకు కానీ ఏదో ఒకటి ఎంచుకోవాలండి మనం. అంటే అప్పుడు ఖరీదు ఎక్కువైపోద్ది కదా అని మీరు అంటారు, కానీ ఒక్క ఐటెం తగ్గించుకుంటే, మనం ఏదో ఒక ఐటెం తగ్గించుకుంటే ఆ ఖరీదు దానికి వస్తుందండి. ఓన్లీ మనం భోజనాల మీద కాన్సన్ట్రేట్ చేయడం అంటే పదార్థాల మీద కాదండి, వడ్డించే విస్తర మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలని నేను ఎప్పుడు ఎక్కువగా అవేర్ చేస్తూ ఉంటాను. ఈ విషయాల్ని నేను అక్కడ మాట్లాడినప్పుడు, అంటే నేను మాట్లాడేటప్పుడు వీడియో తీయడం అయితే కుదరలేదండి. అక్కడ మాట్లాడినప్పుడు వీడియో తీయడం అక్కడికి నలుగురు కుర్రోళ్ళు అవన్నీ మాట్లాడి ఆడడం అయిపోయిన తర్వాత నలుగురు వచ్చారండి. వెంకటనగరంలో ఉంటారంటండి వాళ్ళు. వచ్చి అసలు మీరు చాలా బాగా చెప్పారండి అంటే నేను చెప్పానండి, మన సర్వీసులు ఏముంటాయి, మన స్టీల్ ప్లేట్లు గ్లాసులు అన్నదానాలకి ఎవరైనా ఫంక్షన్లు చేసుకుంటే ఇస్తామని, అలాగే ప్లాస్టిక్ మేము సెపరేట్ చేసి రీసైక్లింగ్ పంపిస్తున్నామని, అలాగే ఎకో ఫ్రెండ్లీ సేవలు అందుబాటులో ఉంచాము, తక్కువ రేటుకి ఎవరైనా కావాలంటే సప్లై చేస్తామని ఇవన్నీ చెప్పడం జరిగింది. అలాగే ఒక కూర తగ్గించుకోండి, ఒక పదార్థం తగ్గించుకోండి, ఎకో ఫ్రెండ్లీ ప్లేట్ కావాలంటే అని చెప్పింది కూడా దాంట్లో కనెక్ట్ అయ్యారండి. మీరు చాలా మంచిగా చెప్పారండి. అసలు మేము మా ఊర్లో వారానికి ఒకసారి అన్నదానం జరుగుతుందండి, స్టీల్ ప్లేట్లు గ్లాసులు కొనాలని అనుకుంటున్నాము, నిజంగా మీరు చెప్పింది బాగుంది, మేము కూడా ఫాలో అవుతామండి. అంటే ఎప్పటి నుంచో అనిపిస్తుంది ప్లాస్టిక్ పెట్టడం మంచిది కాదు కదా అని అన్నారు. అండ్ అలాగే ఒక కూర తగ్గించుకోండి అన్న మాట కూడా చాలా బాగా నచ్చిందండి. నాది నిజమే కదండి, ఎవరింట్లో ఫంక్షన్ చేసినా అలా చేస్తే బాగుంటుందని చెప్పారు. అంటే అలాంటి మార్పు కోసమేనండి నేను ప్రయత్నం చేసేది. కానీ వాళ్ళు అలా కనెక్ట్ అయ్యారంటే వాళ్ళు ప్రకృతికి దగ్గరగా ఉన్నారు, ప్రకృతియే భగవంతుడు అని నమ్మిన వాళ్ళు కాబట్టి ఆ విధంగా వాళ్ళు కనెక్ట్ అయ్యారండి. ప్రతి ఒక్కరికి నేను చెప్తాను ఈ విధంగా చేసుకుంటే బాగుంటుందని. కానీ వాళ్ళకి నచ్చింది అంటే ఆ విషయం ఎవరైతే కనెక్ట్ అవుతారో వాళ్ళకి మాత్రమే నచ్చుద్దండి. అలా మారిపోతే అసలు చాలా ఈజీ కదండి, ఇలా చెప్పిన వెంటనే అలా మారిపోతే. అంటే అందరూ కనెక్ట్ అవ్వలేరండి, ఓన్లీ పెట్టే పదార్థాలకి ఇంపార్టెన్స్ ఇస్తారు కానీ ఒక్క ఒక్క కూర కూడా తగ్గించకూడదు, ఒక స్వీట్ కూడా తగ్గించకూడదు, కానీ ప్లాస్టిక్ ప్లేట్లోనే పెట్టాలని భీష్మించి కూర్చునే వాళ్ళు కూడా ఉంటారండి. కానీ మనం ఏం చేయలేం, కానీ మార్పు అనేది వస్తుందండి. చాలామంది మారుతున్నారు. ఇలాగే మన ప్లేట్లు గ్లాసులు పట్టుకెళ్ళే వాళ్ళ సంఖ్య కూడా పెరిగింది. అలాగే మనం చెప్పిన వెంటనే అది విని ఫంక్షన్లో మారుతున్నారు. మీకు అందరికీ వీడియోలు కూడా పంపిస్తున్నానండి. ఈ విధంగా మనకు అమ్మవారు నాకు ఈ విధంగా అక్కడ మాట్లాడడానికి అవకాశం కల్పించినందుకు నేను చాలా సంతోషించానండి. మీరందరూ కూడా పాటించండి, నేను చెప్పడమే కాదండి, మీరందరూ కూడా నలుగురికి తెలియచేయండి. షార్ట్ రూపంలో నేను ఏదైనా పెట్టినప్పుడు మంచి మెసేజ్ అనిపిస్తే అది నలుగురికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మార్పు కోసం ప్రయత్నం అండి, అంతే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ కూడా నన్ను ఇలా ప్రోత్సహిస్తూ నలుగురిని కూడా మీరు కూడా ప్రోత్సహిస్తూ ఉండండి.